అలాంటివి ఏంటమ్మా, ఎప్పుడో వస్తాం మళ్ళా.
ఎవరు అలాగే ప్రసన్న పామాయిల్ తోట వేసాడు, మామిడి తోట తీసాడు. దా రండి,
మేడం
టైం అవుతుంది కదా మరలా.
కూర్చున్నారా ఆలయంలో?
నువ్వు వస్తే కూర్చుంటాం.
పద, నేను వస్తున్నాను.
కూర్చోలేదు, కూర్చున్నారా అని అడుగుతావు.
ఆలయంకి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉండాలి, కంగారు పడకూడదు.
ఏంటి
ఇల్లులు
రండి.
పదండి. అది బాదం చెట్టే. కూర్చున్నారా మీరు? పదండి రమ్మా, బ్యాగ్ తీసు. అదిగో ఉసిరి చెట్టు అంటే అది పెద్ద ఉసిరి అండి.
ఏది?
అదిగో అదిగో పూత కూడా ఉంది దానికి. అటు నుంచి లోపల నుంచి దారుందా? ఉసిరి చెట్టు కిందకి వెళ్తే ఎంత మంచిది.
దా రండి.
ఇది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర విఘ్నేశ్వర స్వామి వార్ల దేవస్థానం, హుక్కుంపేట. ఇది హుక్కుంపేట, అదిగోండి హుక్కుంపేట.
తాటిపళ్ళు.
తాటిపళ్ళు గడ్డి మేట చూడండి, మేట చూడండి ఎంత ఉందో. చింత చిగురు కోస్తే సరిగ్గా రొయ్యలు వేసి ఎండు రొయ్యలు వండితే సూపర్. ఇదిగోండి దుర్గమ్మ ఆలయం. అమ్మ కనకదుర్గమ్మ అండి. డోర్ వేసినట్టున్నారు.
ఇదిగో ఇదిగోనే తీసుకుని వెళ్ళొచ్చు.
ఇక్కడ నుంచి దండం పెట్టేసుకో. పసుపు కుంకుమ వేద్దాం, వేయండి. ఇవరా అండి పసుపు కుంకుమ.
ఎవరా
మా దుర్గమ్మ తల్లి పండగ చాలా బాగా చేస్తే ఒకసారి ఫస్ట్లో మనం వచ్చాం కదండి, అప్పుడు బూర్లు అవన్నీ ప్రసాదాలు పెట్టారు.
పెంచారు కదా.
చాలా బాగా చేస్తారు ఆలయాల్లో. గంట కొట్టావా? నేను కూడా కనిపించేద్దాం. Okay, bye friends. బాగుందా మా ఊరు?